బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు మరి ధ్యానం గురించి విషయం చెప్పుకుంటూ ఉన్నాం టాపిక్ వైజ్గా. పదకొండు వందల అరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి చెప్తున్న విషయము, మనము ధ్యానము అనేది నాలుగు రకాలుగా ఉన్నది. దీన్ని మీరు కూర్చొని, లేకపోతే పండుకొని, నిలబడి కూడా నడుస్తూ నడుస్తూ కూడా చేయొచ్చు. దీని యొక్క పద్ధతి వివరము అంటూ మరి యోగం గురించి ఇదే రాజ రాజయోగము, సనాతన యోగము. హిందూ ధర్మంలో ధ్యానమును అనేక రకాలుగా వేల వేల రకాలుగా చెప్పడం కూడా జరిగింది. ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనోదశ అనుసారంగా మరి భగవంతుడైనటువంటి పరమాత్మను జ్ఞాపం చేయటం కోసం శంకరుడు పార్వతీదేవికి ధ్యానం యొక్క నూట పన్నెండు రకాలను గురించి విజ్ఞాన భైరవ్ తంత్రలో దీన్ని వివరించటం జరిగింది. ఇప్పుడు చూడండి, చూడటం ఏ విధంగా లక్షల మంది చూస్తూ ఉన్నారు. సిద్ధి మరియు మోక్ష మార్గంలోకి వెళ్ళుటకు ఇది దీనితో ద్రష్టాభావంతో సాక్షి భావంతో ఉండటం. మీరు చూడాలి, కానీ వర్తమానంలో చూడటం కాదు. మీ యొక్క ఆలోచనలు చాలా మరి చింత, బాధ, కల్పన మొదలైనవనేవి కూడా ఉన్నాయి. వర్తమానంలో దీన్ని వర్తమాన సమయం కాకుండా బోధపూర్వకంగా ఎరుకలో ఉంటూ వర్తమానాన్ని చూస్తూ ఆలోచించటం కాకుండా సాక్షి దృష్ట తోటి చూస్తూ ఉండాలి, వినాలి. అంటే చూడండి, కానీ చూస్తూ కూడా చూడనటువంటి దృష్టి స్థితి సాక్షి ద్రష్ట అని అంటూ ఉంటారు. ఇక వినటం, వినటాన్నే శ్రవణము అని అంటారు. వింటూ ఉన్నారు కానీ విని కూడా విననటువంటి స్థితి ఉండటం ఇది చాలా కఠినమైనదే. ధ్యానపూర్వకంగా వినటం, దూరం ధ్వనులు కూడా వినటం, కళ్ళు మరియు చెవులు మూసుకొని వినటం అంటే ఏంటి, లోపల మీ లోపల ఏదైతే ఉత్పన్నమైనటువంటి ధ్వని ఉన్నదో అది మాకు మరి విధంగా ఉండాలి. నెమ్మది నెమ్మదిగా ఇది చెప్పటం జరుగుతూ ఉంది. దీన్నే నాదము అంటారు. మీ అంతర్వాణి నాదము అని చెప్పడం జరుగుతుంది. ఇది ఓంకారము, ఓంకారనాదం అంటారు. శ్వాస పైన ధ్యాస, కళ్ళు మూసుకోవటంతో మీ లోపలికి బాహ్య శ్వాస అనేది తీసుకోవాలి.
తీసుకుంటున్నాం, బయట నుండి శ్వాస తీసుకుంటున్నాం. బలపూర్వకంగా బలవంతంగా అణిచివేయకుండా యథా శ్వాస సంభవమైనట్టు లోతైన శ్వాస తీసుకోవటం, వస్తూ పోతున్న శ్వాస మీద ధ్యాస పెట్టటము, మరి ఇది శ్వాస మీద ధ్యాస, ప్రాణాయామము, ధ్యానము అంటూ సర సరళమైనది ఒకటి ఉండనే ఉంది. ఇంకొకటి భ్రుకుటి మధ్యలో ఉండేటువంటి ఆత్మస్వరూపాన్ని చూడటం. కళ్ళు మూసుకొని రెండు భ్రు రెండు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి ఆత్మస్వరూపం మీద ధ్యాసను, ధ్యానాన్ని కేంద్రీకరించి బయట నుండి లోపలికి మౌనంగా ఉంటూ లోపల శాంతి యొక్క అనుభూతిని పొందటం, స్పృహలో ఉండి అనుభూతి పొందటం, అంధకారాన్ని చూస్తూ భ్రూమధ్యాన్ని ధ్యానం చేయటం. తరువాత అంధకారం నుండి జ్యోతి ప్రకటితమవుతుంది. అంటే మరి ఆత్మ లోపలికి వెళితే ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్నటువంటి అజ్ఞానము, అవిద్య వలన అంధకారమే ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క అంధకారం తొలగిపోతూ ఉంటుందో జ్యోతి ప్రకటితమవుతూ ఉంటుంది. ఫస్ట్ నల్లగా, తర్వాత మరి పసుపుగా, తర్వాత తెల్లగా, ఈ విధంగా నీలంగా, ఇలా మీ ఆత్మ జ్యోతి అనేది కనపడుతూ ఉంటుంది. అనగా ధ్యానం యొక్క పారంపరిక ప్రకారం ఈ విధంగా చెప్పటము మూడు రకాలుగా ఉన్నది అని అంటూ ఉన్నారు. స్థూల ధ్యానము, జ్యోతిర్ధ్యానము, సూక్ష్మ ధ్యానము. ఇక్కడ స్థూల ధ్యానము అంటే స్థూల వస్తువుల పైన ధ్యానము స్థూల ధ్యానం అంటారు. ఏ విధంగా సిద్ధాసనం మీద కూర్చొని కళ్ళు మూసుకొని ఏ దేవత మూర్తినైనా ప్రకృతిని కానీ శరీరం లోపల స్థితమైన హృదయ చక్రం పైన ధ్యాస ధ్యానం ధ్యాస పెట్టడం, ధ్యానం చేయటం, ఇది స్థూల ధ్యానం అవుతుంది. ఈ ధ్యానంలో కల్పనకు చాలా మహత్యం ఉన్నది. ఇంకొకటి జ్యోతిర్ధ్యానం, మూలాధారం మరియు లింగమూలం, మధ్యస్థానము, కుండలిని, సర్పాకార స్థితిని ఈ స్థానం మీద జ్యోతిర్బ్రహ్మ స్వరూపమును ధ్యానం చేయటం, జ్యోతి స్వరూపంలో ఉన్న బ్రహ్మను జ్ఞాపం చేయటమే జ్యోతిర్ ధ్యానము అని అంటూ ఉంటారు. ఇంకోటి సూక్ష్మ ధ్యానము. సాధకుడు సంభావి ముద్ర, సంభవి ముద్ర అంటే శాంభవి ముద్ర, అనుష్ఠానం చేస్తూ కుండలిని పైన ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ధ్యానంతో సూక్ష్మ ధ్యానం అని అంటం జరుగుతూ ఉంది. జీవితంలో ధ్యానము చాలా రకాలు ఉన్నాయి. ధ్యానికి చాలా మహత్యము ఉన్నది. మానవులు సామాన్య జీవనచర్య ధ్యానము ద్వారా నవద్రష్ట ప్రాప్తి పొందుతూ ఉంటారు. ఈ దృష్టిలో జీవితము పూర్వగ్రహాలకు మరి ఉన్న విశేషణ విశ్లేషణ చేసుకుంటూ ఉన్నట్లయితే, ఆలోచన చేసినట్లయితే వ్యక్తి భౌతిక స్వతంత్రతతో పాటు మరి ఆధ్యాత్మిక స్వ ఆత్మ స్వతంత్రాన్ని కూడా ఆధ్యాత్మిక జ్ఞానం వైపుకు తీసుకొని వెళ్ళటానికి ఈ ధ్యానము అనేది చాలా అవసరం ఉంటుంది. ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి, స్వతంత్రత ప్రధానమైనది ధ్యానము. మరి కళ్ళు మూసుకొని ఏ భౌతిక సంసారిక మాయావి ఆలోచనలు భావాలను నిరంతరం చేయటం అనేది ఉండదు. ఇక్కడ సంసారిక గతి విధులలో శారీరక రూపంతో ఉపస్థితం అయి ఉంటూ వ్యక్తిగత భావనతో కేంద్ర బిందువు సంసారికగా ఉండటము, జీవితం ధ్యానానికి కొంత కేటాయించటం ఉండాలి. ధ్యానంతో ధనము, పదవి మరి ప్రసిద్ధి చెందుతారు అనుకుంటే అవి మాయా ఆకర్షణలే. మాయావి ఆకర్షణ ఎడల స్థిరంగా ఉండటం అనేది ఉండకూడదు. ధ్యానము వ్యక్తిని జీవన జీవితాంతం కూడా మంగళాచరణ చేస్తూ ఉంటూ ఉంటుంది. దీనితో వికారాల యొక్క ఆవేశం యొక్క రావటము జరుగుతూ ఉంటుంది. అనగా ఎంత జీవితాంతం మంగళచరణ ధ్యానం చేస్తున్నప్పటికీ కూడా బాహ్య మాయావి ఆకర్షణలు ఎడల ఉన్నట్లయితే మీరు ధనము, పదవి, ప్రసిద్ధి అంటే అది కూడా ఒక రకమైనటువంటి మాయ. ఇది పొందటానికి వికారాలను ఆసరా తీసుకుంటూ ఉంటారు. ధ్యానం యొక్క గంభీరత, గంభీరమైన స్థితిని వ్యక్తి నలువైపులా సకారాత్మక స్థితిని నిర్మ నిర్మాణం చేస్తూ దీనితో కామ, క్రోధ, లోభ, మోహ బంధనాల నుండి ముక్తి పొందాలి. ధ్యాన అవస్థలో ఉంటూ నకారాత్మక మనోభావాలపైన నియంత్రణ అభ్యాసం అనేది కూడా కావాలి. వ్యక్తిత్వం యొక్క విచలన యొక్క విధితోటి విజయ ప్రాప్తి కూడా లభించటం కూడా గొప్ప సార్థకమే. ఈ ప్రక్రియలో సమాజము, శాసనము, వ్యాపారం మరియు సంబంధాలు, రిస్తా, నాత ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇది స్వయం కోసం, స్వయంభూగా అవ్వటం కోసం ఈ జ్ఞాన మార్గంలో భౌతిక కార్యాల్లో అసఫలత ఉన్నప్పటికీ అవచేతన మనసులో అనగా సబ్కాన్షియస్ మైండ్లో సఫలత అనేది లభిస్తూ ఉంటుంది. అసఫలతల యొక్క బాహ్య జగత్తు నకారాత్మక ప్రతిక్రియలతోటి విముఖంగా ఉండటం ధ్యాన అభ్యాసంతో సంభవమవుతుంది. ధ్యానంతో సదా తమ యొక్క వ్యక్తిత్వమును అనేక జన కళ్యాణకారి కోసం, విశ్వ కళ్యాణం కోసం మనము చేస్తూ ఉండొచ్చు. ఏ విధంగా డాక్టర్స్, సైక్రియాటిస్టులు ధ్యానం యొక్క అభ్యాసంతో మరి మీ లోపల టెన్షన్లు పోగొట్టుకోవచ్చని చెప్పారనుకోండి. వ్యక్తిగత గుణాల ప్రయోగమును రోగి స్వస్థతను తయారు చేసుకోవాలి. ఈ విధంగా ప్రపంచంలో వేరు వేరు అవిద్య అనేది ఉంటూనే ఉంటుంది. ధ్యానంతో ఆర్జించినటువంటి తమ వ్యక్తిగత ఉపయోగాలను దిశ శోధన చేయండి. జనోన్ముఖిగా కండి. ధ్యానము మనసు మరియు అవచేతన మనసు భ్రాంతి అనేది ఉంటుంది. ఈ భ్రమల నుండి విముక్తి పొందటం సరళ మార్గము. ధ్యానం యొక్క ఆత్మిక విస్తారము ఉంటుంది. ఈ యొక్క సహాయత సహాయంతో అనేక విషయ వాసనల నుండి బయటపడగలుగుతారు. ఆకర్షణ అవుతూ విఘ్నాలు, వికారాల నుండి ముక్తి అవ్వటం కూడా జరుగుతుంది. మానవుడు జీవితంలో లక్ష్యమును పొందటం ఈ యొక్క ప్రశ్న యథోచితంగా సమాధానం కూడా ఇస్తూ ఉంటుంది. ఈ అభ్యాసము చాలా అవసరము దైనందిక జీవితంలో అని కూడా ఉంటుంది. ఇక్కడ ప్రశ్న, మానవుడి యొక్క జీవితం లక్ష్యం ఏంటి అనే ప్రశ్నను మీరు ధ్యానం యొక్క మార్గంలో ఆలోచించినట్లయితే మీకు సమాధానం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా నాలుగు రకాలైనటువంటి ధ్యాన విధులు అనేవి ఉన్నాయి.
ఏదన్నా ఫస్ట్ లోపల శ్వాస మీద ధ్యాస అనేది ఏదైతే చెప్పుకున్నామో, లోపల వెళ్ళేటువంటి వాయువు, బయటికి వెళ్ళేటువంటి వాయువు అంటే మధ్యన ఒక ఏదైతే ఉంటుందో దాని గురించి ఆలోచన. వాయు శ్వాస ద్వారా లోపలికి వెళ్ళటం అనగా రేచకము, మరియు దాన్ని బంధించటం, శ్వాసను లోపల లోపలికి తీసుకొని వెళ్ళటం. ఈ ప్రక్రియను మీ లోపల ఉన్నటువంటి దూషితమైన వాయువు బయటికి తీయటం, మస్తిష్కం శాంతి అవుతుంది, మనసు తనువు ప్రఫుల్లితం అయిపోతుంది అని అంటూ ఉంటారు. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండటంతో ధ్యానము జాగృతం అనేది అవుతూ ఉంటుంది. ఇక్కడ కళ్ళు మూసుకొని కూర్చోవటం. రెండోది, తమ శరీరము మనసు పైన టెన్షన్ను తొలగించేసి, ఏదైతే మీ మనసులో ఉందో టెన్షన్ దాన్ని తొలగించి అనగా డీలాగా వదిలేయటము, ముఖం పైన కూడా బాధను తొలగించటం, పూర్తి శాంత భావాన్ని అనుభూతి పొందటం, తమ యొక్క సంపూర్ణ శరీరము మనసు మరియు మరి శాంతిగా ఉంచుకోవటం. గోళ్ళ దగ్గర నుంచి కాలు మొన కాళ్ళ దగ్గర నుంచి తల వరకు ప్రతి ఒక్క అంగ భాగమును చూసుకుంటూ వారి యొక్క స్థితిని పది నిమిషాల వరకు ఉండటం, సాక్షి భావంతో తెలుసుకోవటము, ఇలాగా యోగ స్థితి ఉన్నది. మూడవది, ఏ సుఖాసనంలో అయినా సరే కళ్ళు మూసుకొని కూర్చొని శాంత స్వరూపంగా మరి మాటి మాటికి తమ శరీరము కాళ్ళు అయితే మొదలుకొని తల వరకు మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఫీలింగ్ పొందుతూ ప్రతి ఒక్క భాగంలో ఉన్న నెగిటివ్ను డిలీట్ చేసుకుంటూ చాలా స్వస్థంగా అందంగా అవుతున్నామన్న భావనతోటి ఉండటము. శరీరము మనసు దీనికి తయారీ అవుతూ ఉంటుంది. నాలుగవది క్రాంతికారి విధి. ఇది ఎక్కువగా ప్రజలు వాడుతూ ఉన్నారు. ఈ విధిని ఏమంటారంటే సాక్షి భావము లేక ద్రష్టాభావంలో ఉండటం, చూస్తూ కూడా అన్నీ చూడనట్టి స్టేజి, ఆలోచిస్తూ కూడా పూర్తి ఆలోచించని స్థితి. ఈ ధ్యాన విధి మీరు ఎప్పుడూ కూడా ఏ విధంగానూ పొంది ఉండరు. రోడ్డు మీద నడుస్తూనే ఉంటారు, కానీ మంచి చేస్తూ ఉంటూ ఉంటారు. ఈ విధంగా అనేక రకాల యోగ విధానాలు ఉంటాయి. మీరు చూడండి, విచా ఆలోచన మీ మస్తిష్కంలో వస్తూ ఉంటుంది. మధుమక్కి లాగా మధువుని తీసుకోవటం, మజా పొందటం మాత్రమే ఉంటూ ఉంటుంది. ఈ విధంగా మరి ధ్యానము యొక్క ఉత్తమ స్థితి ఏంటి అంటే, ఇక్కడ శబ్దాలతో ధ్యానం యొక్క ఉత్తమ స్థితిని చెప్పటం చాలా కష్టమే. చాలా గ్రంథాల్లో ఫస్టే చెప్పి ఉన్నారు, మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ విషయము ఏంటి అంటే జ్ఞానం, ధ్యానం యొక్క లోతుల్లోకి వెళ్ళటం. ఇదే అన్నిటికంటే మంచి ఉపాయము. ఈ ప్రశ్నతోటి మీరు సమాధానం, అన్ని ప్రశ్నలకు సమాధానాలు మీకు లభిస్తాయి. మరలా కూడా జిజ్ఞాస అనేది కలుగుతుంది. ఈ మార్గంలో మీరు ఏ యొక్క శబ్దాన్ని ఉపయోగిస్తూ ఉంటారో దాన్ని మీరు అనుభూతి పొందాలి. ధ్యానము ఉత్తమమైనటువంటి స్థితి కనుక ఈ యొక్క స్థితి అనేది మహర్షి మండుకానే మాండుక్య ఉపనిషత్తులో ఓం అని చెప్పడం జరిగింది. మహర్షి పతంజలి సమాధి అని కూడా దీన్ని అన్నారు. ఈ యొక్క స్థితిని గురు నానక్ ఏక్ ఓంకార్ నిరాకార్ సత్నాం సత్గురు అని చెప్పారు. ఈ యొక్క స్థితిని గౌతమ బుద్ధుడు శూన్య స్థితి అని అన్నారు. దీనితో మీకు అర్థం అయ్యే ఉండొచ్చు. ఈ యొక్క స్థితి అంటే భావాతీతం అవ్వటము. ఎందుకు అంటే ఈ యొక్క స్థితి మానవుడికి అనుభవంలోకి వస్తూ ఉన్నప్పుడు ఈ అనుభవం కంటే అతీతమైనది, మనసు కంటే అతీతమైనటువంటి విషయం. ఏ విధంగా మీరు ధ్యానాన్ని లోతుల్లోకి తీసుకొని వెళ్తూ ఉంటారో శాంతి యొక్క అనుభూతిని పొందుతూ ఉంటూ ఉంటారు. ఒక మోడు, ఒక మలుపు అనేది మీ జీవితంలో వస్తూ ఉంటుంది. అంటారు కదా, నెమ్మది నెమ్మదిగా నీళ్లు కాగుతూ ఉంటాయి. ఒక క్షణం రావటంతో ఆ నీళ్లు కూడా ఆవిరైపోతూ ఉంటాయి. ఒకానొక క్షణం అంటే బాగా నీళ్లు కాగగా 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 మరి అవే ఏమవుతాయి, ఆవిరైపోతూ ఉంటాయి. ఈ విధంగా లోతుల్లోకి వెళ్ళే కొద్దీ ఒక క్షణం వచ్చేస్తుంది. స్వయం మీ చైతన్య స్వరూపంలోకి మీరు వెళ్ళిపోతారు. శరీరము, మనసు, చిత్తంకు అతీతంగా వెళ్ళిపోతారు. ఈ యొక్క స్థితిని వ్యక్తి శేషము అనేది ఏమీ ఉండదు. అహం శేష నహి అంటే మనం అహం అనేది కొంచెం కూడా లేశ మాత్రంగా ఉండదు. కేవలం ఏకత్వం అనేది మిగిలిపోతుంది. ఈ ఏకత్వము అనేది ఒక స్థితి ఏం కాదు, మీ మూల స్వరూపం. ఇది సత్య స్వరూపం. ఒకటి బిందు స్వరూపం, ఆలోచన, వస్తువు, మనసు, చిత్తము యొక్క స్థిరత పైన ధ్యాస సర్వోత్తమ స్టేజీ. ధ్యానము ఎలాంటి స్టేజీ అంటే దీనిలో ఒక బిందువు ఆలోచన వస్తువు తమ చిత్తమును అనుసరించటం కాదు, మనసుని స్థిరంగా ఉంచుకోవటం. ఈ యొక్క స్టేజిలో మీ యొక్క సంసారం యొక్క సమస్త సుఖ వ్యర్థమవుతూ ఉంటుంది. ప్రపంచం యొక్క సుఖ సాధనాలని వ్యర్థం అనిపిస్తూ ఉంటాయి. ఈ ధ్యానం యొక్క ఉత్తమ అవస్థలో ఇది సంభవమవుతూ ఉంటుంది. మనసు యొక్క స్థితి ఏదో ఒక ఆలోచనతోటే స్థిరమవుతూ ఉంటుంది, కష్టముగా అనిపిస్తూ ఉంటుంది. కానీ యోగం యొక్క ప్రక్రియ అభ్యాసము చేయగా చేయగా మనసు మీకు వశమవుతూ ఉంటుంది. ఒకే బిందువు ఆలోచనలో స్థిరం అయిపోతూ ఉంటారు. ధ్యానంలో వెళ్ళగా వెళ్ళగా అనుభవం అయ్యేది ఏంటి అంటే శబ్దంతో అది వర్ణన చేయలేము. సమాధి ఒకటి అని అంటూ ఉంటారు. ధ్యానం యొక్క స్థితి ఇదే. ఆత్మ పరమాత్మ యొక్క శక్తితో పాటు ఏకాకారం అవ్వటమే ఈ యొక్క స్థితి సాధన. ఎప్పుడైతే రెండు కలిసిపోతాయో ఆత్మ పరమాత్మ ఏకాకారం అవుతుంది. ఇక అప్పుడు సమాధి స్థితిలోకి చేరుకుంటూ ఉంటారు. తప్పకుండా ఈ యొక్క స్థితిలో యోగ నిద్ర లేక మూర్ఛ లాగా కూడా అయిపోతూ ఉంటుంది. జ్ఞాన సాధనలో స్థిరంగా ప్రజ్ఞ ఉంటుంది. కర్మ సాధనలో అనాసక్త కర్తవ్యం కర్తవ్య పరాయణ ఉంటూ ఉంటుంది. భక్తి సాధనలో స్నేహము అనేది, ప్రేమ అనేది ఉంటూ ఉంటుంది. స్థిత ప్రజ్ఞ అనేదిలో అన్ని ఇచ్చా మాత్రం అవిద్యగా ఉంటారు. నిందాస్తుతి మానవమానాల్లో ఉంటారు. అయితే ఈ యొక్క స్థితి ప్రాప్తించిన తర్వాత మూర్ఛ అనేది కాకుండా ఆత్మ జ్ఞానము, ఆలోక సంతోష సమ సమాధానం అనే స్టేజ్ ఉంటుంది. ఈ అనుభవం కూడా అవుతుంది. సాధకుడు తమ యొక్క భగవంతుని లోపల తమను పూర్తిగా ఎముడ్చుకొని చూస్తూ ఉంటూ ఉంటారు. ఇద్దరి యొక్క కోరికలు ఒకటే, క్రియ ఒకటే, స్థితి ఒక్కటే. ఎందుకంటే ఆత్మే పరమాత్మగా అవుతూ ఉంటుంది. ఈ ధ్యానము అనేది సమయం కొంచెం పెంచుతూ ఒక నెల రోజులు రోజు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ధ్యానం నేను చేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి తన యొక్క అనుభవాన్ని ఒక ధ్యాని చెప్తూ ఉన్నాడు. ఇరవై నిమిషాలు నేను పూర్తిగా ఇక చేసినప్పుడు నా రోజంతా కూడా చాలా మంచిగా గడిచిపోతూ ఉండేది. ఇరవై ఐదు నిమిషాల్లో నేను అన్నీ మర్చిపోయేవాడిని. సుఖ దుఃఖాలు, ప్రపంచము, పలానా ఇవన్నీ కూడా మనసును సాఫ్ చేసేసేవి. అంటే ఇరవై ఐదు నిమిషాల యోగంతో అన్నీ కూడా సాఫ్ అయిపోయేది. ఆ యొక్క సమయము ఒకే స్థితి ఉంటుంది. ఎప్పుడైతే స్వయము నా గురించి నాకే స్మరణ అనేది ఉండదు, శరీర భ్రాంతి అనేది బంద్ అయిపోతుంది. కేవలం శ్వాస అంటే ఫీలింగ్ అనేది ఉంటుంది, మిగతాదంతా శూన్యంలాగా అయిపోతుంది. ఎప్పుడైతే ఇరవై ఐదు నిమిషాల తర్వాత కళ్ళు తెరుస్తామో ఎలా అనిపిస్తుంది అంటే ప్రపంచంలో ప్రతి చోట శాంతి ఉంది అని, అదే పరం శాంతిగా ఉంది అని, జీవితము గొప్పగా నడుస్తూ ఉంది అని, ఏ సమస్య లేదు అని అనిపిస్తుంది. ప్రపంచం చాలా మంచిగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. మంచిగానే ఇలాగ ధ్యానం చేయగా తక్కువలో తక్కువ ఒక గంట రెండు గంటల తరువాత మీరు ఇక ఉండరు. సమాజము, పరివారము, స్వయం అన్నీ కూడా సమాప్తమైపోతాయి మీ మనసులో కూడా. ఏదైతే మరి ట్రూ సెల్ఫ్ నుండి మీరు పరిచితం అయిపోవాలి. ధ్యానంలో లీనం అవ్వటము అనేది కూడా ఒక విషయం ఉన్నది. అంటే లీన లీనము అవటము అంటే ఆనందం యొక్క అనుభూతి పొందటం. లోపల ఆనందము అనేది ఉన్నది, కానీ ఈ మాయ ప్రపంచం వల్ల అణిచివేయబడి ఉంది. ఎక్కడ అణిచివేయబడి ఉంది? ధ్యానంతో ఏమేం పొందాలి? నేను ఇక్కడ ఉన్నాను, నేను అక్కడ ఉన్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను అది అంటూ ఉన్నాను, ఇవన్నీ ఏమీ ఉండవు. ఎలా ఉన్నారో భవిష్యత్తులో ఏమిటో అనేది కూడా నేను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడే అర్థమవుతూ ఉంటుంది. అనేక రకాల బోజా నుండి విముక్తి పొంది ఆనందంని పొందగలను. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క భోజాలన్నీ కూడా ఆనందాన్ని కప్పివేస్తాయి. ఈ భోజాలు సమాప్తం చేసుకుంటే, బోజ అంటే భారము, చింతన, టెన్షన్ అన్నమాట. అవన్నీ కూడా సమాప్తం చేసుకుంటే ఆనందం అనేది బయటికి వస్తుంది. ఏ విధంగా ఒక ప్రేమ అనుభవము, ధ్యానం కూడా ఒక అనుభవమే. ఎలాంటి అనుభవము అంటే అది విశ్రాంతి. నేను అన్నిటినీ వదిలేశాను. ధ్యానము అనేది ఏమీ లేదు, ప్రత్యేకించి కామనా వాసనలు, స్వార్థము ఇవన్నీ కూడా వదిలేసినప్పుడే దేని ద్వారా అయితే దుఃఖం లభిస్తుందో దాన్ని వదిలేయాలి. అప్పుడే మీకు మోక్షం అనేది లభిస్తూ ఉంటుంది. నేను చూస్తున్నది అన్నీ కూడా అహంకారాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ అహంకారాన్ని సమాప్తం చేసినప్పుడే మోక్షం లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నేను తేలిగ్గా ఉన్నానన్న అనుభూతి కలుగుతుందో, అన్నీ వదిలేశామో, అప్పుడు పూర్తిగా స్వీకృతి అనేది లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ధ్యానము అనేది పరమాత్మని యొక్క విరాట స్వరూపం పైన వదిలేయటం, అనంతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోవటం, అనంతంలో ధ్యానం చేయటం. ఈ ధ్యా ధ్యానము యొక్క బీజము స్వీయ కార్యం ఏమీ ఉండదు. నేను చేస్తూ ఉన్నాను అనేటువంటిది కూడా స్వీకరించకుండా పరమాత్మ చేయిస్తూ ఉన్నారు అనే భావన అనేది ఉండాలి. తేలికైతే అనుభవం అనేది వస్తుంది. మనము రేపు సమాధిలో ఉండేటువంటి నాలుగు రకాల గురించి రేపు ఏం చెప్తారో టాపిక్లో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.